Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అకౌంట్లు రెడీ చేసుకోమని చెప్పారు. అయితే దేనికి సంబంధించిన ఈ శుభవార్తలు, అకౌంట్లు ఎందుకు రెడీ చేసుకోవాలి, ఏ పథకాన్ని అమలు చేస్తున్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో మహిళలకు ఇవ్వబోతున్న పథకాల గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. అయితే మనకు దాదాపుగా మహిళలకు ఆగస్టు నెలలో 3 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అయితే ఆ పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. కేంద్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే మహిళా అభివృద్ధి కోసం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నారు. కేంద్రంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళలకు పలు పథకాలు అమలు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా మనకు ఈ ఆగస్టు నెలలో 3 పథకాలు అయితే అమలు చేయబోతున్నారండి. అందులో మొదటి పథకం చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు మహిళలందరికీ కూడా రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ పథకాన్ని ఈ నెల 15వ తారీఖున ప్రారంభిస్తామని ఆల్రెడీ మనకైతే అనౌన్స్ చేశారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి మార్గనిర్దేశకాలు త్వరలోనే రానున్నాయి, విడుదల చేస్తారని ఏపీ ప్రభుత్వం వారు చెబుతున్నారు. సో మహిళలందరూ ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా మన యొక్క ఆధార్ కార్డు ఉంటే మనమైతే ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ పథకానికి త్వరలోనే ముహూర్తం అయితే ఫిక్స్ చేయబోతున్నారు. అలాగే మనకి ఇంకొక పథకం చూసుకున్నట్లయితే ఉచిత గ్యాస్ సిలిండర్లు అండి. దీపం పథకం కింద ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి సంబంధించి సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు అయితే ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ పథకాన్ని కూడా ఈ నెలలోనే అమలు చేస్తారండి. అయితే మనం చూసుకున్నట్లయితే ఈకేవైసీ అనేది కంపల్సరీ చేయించుకొని ఉండాలి. దీనితో పాటుగా ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క పాస్బుక్ అనేది కంపల్సరీ కావాలండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ ఇచ్చినట్లయితే మీకు డైరెక్ట్గా ఖాతాల్లో సబ్సిడీ అయితే పడుతుంది. మీకు 3 సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా కూడా పంపిణీ చేస్తారండి. సో ఇకపోతే మనకు మరో పథకం చూసుకున్నట్లయితే నెలవారీ స్టైఫండ్ కింద మహిళలకు 1500 రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఈ పథకానికి ఆడబిడ్డ నిధి అనే పథకానికి మనకు డబ్బులైతే ఇస్తున్నారండి. సో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నవారు ఉంటారో వారందరికీ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 1500 రూపాయల చొప్పున వారికి డెవలప్మెంట్ కోసం ఇస్తాము అని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చెప్పారండి. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ ఏమైనా కానీ పెండింగ్లో ఉంటే రెన్యువల్ చేసుకోండి అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ పథకాన్ని కూడా ఈ నెలలోనే అమలు చేస్తారు. సో ఎవరైతే మహిళలు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఉంటారో వాళ్ళందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ రెడీ చేసుకోండి. అలాగే ఈ పథకానికి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ అయితే కావాలి. దీనితో పాటుగా ఆధార్ కార్డు, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్, అలాగే ఆధార్తో లింక్ అయిన ఎన్పిసిఐ లింక్ చేసుకున్న ఉన్నవి కావాలండి. దీంతో పాటుగా మనకైతే కొన్ని వివరాలు అయితే ఇచ్చారండి ఇక్కడ. వీటి కోసం దరఖాస్తు చేసుకోవాలంటే దాదాపు చూసుకున్నట్లయితే గతంలో 20 రోజుల్లో కోటి దరఖాస్తులు అయితే వచ్చినట్లు సమాచారం వచ్చిందండి. దీపం యోజన కింద సిలిండర్ల అదనపు సబ్సిడీ ఏర్పాటు చేయనున్నారు ప్రభుత్వం వారు. మొత్తంగా మనకు 300 సబ్సిడీ పాటుగా రాష్ట్రంలో ఇచ్చేటువంటి 500, మొత్తం 800 రూపాయల మహిళలకు డబ్బులైతే అందించబోతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ మూడు పథకాలకు సంబంధించి ఈ నెలలో ప్రారంభించబోతున్నారు. డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోండి, అకౌంట్లు రెడీ చేసి పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.